హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యని. ఈరోజైతే నేను మొక్కజొన్న కంకులు, స్వీట్ కార్న్ మొక్కజొన్న కంకులు అండి. బజార్కి వెళ్తే చాలా చీప్గా ఉన్నాయి. 50 రూపాయలకు వచ్చి 4 కంకులు అండి. చాలా పెద్ద కంకులు. మామూలుగా ఇవి 2 కేజీలు ఉన్నాయి. కేజీ లెక్కన కాకుండా వాళ్ళు పీసులు లెక్కన ఇస్తున్నారండి. నేనైతే 100 రూపాయలకి తెచ్చాను.
4 కేజీలు అయితే వచ్చాయండి. ఈ స్వీట్ కార్న్ అండి మనం తెచ్చుకున్న తర్వాత ఒక్క రోజు 2 రోజులకైతే బాగుంటాయండి. తర్వాత 3 రోజులు 4 రోజులు అలా ఎక్కువ తెచ్చుకొని నిల్వ ఉంచుకొని పిల్లలకి చేసి పెట్టుకోవాలనుకుంటే మనకి నిల్వ ఉండవు. ఇలా కంకి కంకిగా ఉంచుకున్న కంకి వాడిపోతుందండి. లేదా కంకి ఒలుసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కంకి వాడిపోతుందండి. అలా కాకుండా మనము ఈ విధంగా గింజలన్నీ ఒలుసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎక్కువ నెలల పాటు నిల్వ ఎలా ఉంచుకోవాలని ఒకసారి చూసేయండి.
కంకులన్నీ కూడా నేను ఎక్కువ కాలం నెలల పాటు ఈ స్వీట్ కార్న్ గింజల్లో నిల్వ ఉంచుకునేది ఎలా అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. వీటితో మనం ఎన్నో రకాల స్నాక్స్ అయితే పిల్లలకి చేసి పెట్టచ్చు. వాటిని కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇవన్నీ కూడా ఎలా ఒలుచుకోవాలనో, ఒలుసుకొని ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. తప్పకుండా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయి కంకులు, ఎంత ముదురు కంకులు, చాలా పెద్ద కంకులు. మామూలుగా 50 రూపాయలకి 2 కంకులు చెప్పారండి ఒక దగ్గర అయితేను. మేము వస్తూ ఉంటే అక్కడ ఆటోలో పెట్టుకున్నారు. 4 కంకులు వచ్చి 50 రూపాయలు అని చెప్పారండి. నాకైతే అనిపించింది. అంతకుముందు ఒక 2 ఇయర్స్ క్రితం నేను ఒక వీడియో పెట్టానండి. నేను సొంతంగా ట్రై చేశాను. ఈ స్వీట్ కార్న్ గింజలు ఎలా స్టోర్ చేసుకుంటే ఎలా ఉంటాయో ఉండవో అని చెప్పనేసి ఒక 2 కంకులు నేను ట్రై చేశానండి. పోతే 2 కంకులు పోతాయి, లేదా మంచిగా ఉంటే ఎప్పుడైనా మనం స్టోర్ చేసుకోవచ్చు అనేసి.
అప్పుడప్పుడు నేను కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్లు అయితే చేస్తూ ఉంటానండి. ఏమన్నా కొన్ని వస్తువులు ఎక్కువ కాలం ఎలా నిల్వ ఉంచుకోవాలి అనే ఆలోచనతో దీన్ని నేను ట్రై చేశానండి. తప్పకుండా ఇది మంచిగా వర్కౌట్ అయితే అయింది. తప్పకుండా మీరు కూడా చూడండి. ఈ స్వీట్ కార్న్ కంకులండి ఎక్కువ కాలం నిల్వ ఉండేటట్లుగా ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరు కూడా చూపించలేదండి. ఆల్రెడీ నేను ఒక 3 ఇయర్స్ క్రితమే ఒక వీడియో పెట్టున్నాను. నాకు నేను సొంతంగా ఎక్స్పెరిమెంట్ చేసి ఈ వీడియో మీకు పెడుతున్నానండి. పోతే 2 కంకులు పోతాయి, లేకపోతే ఎలా స్టోర్ చేసుకోవచ్చో తెలుసుకోవచ్చు అనేసి నేను ఎక్స్పెరిమెంట్ చేశాను. నాకు చక్కగా మంచిగా కుదిరాయి, ఎక్కువ కాలం నిల్వ ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, ఇవైతే 100 రూపాయలు అనమాట. 8 కంకులు అయితే వచ్చాయి. ఇంత చీప్గా ఉన్నాయి కదా, ఇవి కొన్ని కంకులు తీసుకొని ఇట్లా స్టోర్ చేసుకుందాం అనేసి నేను ఇప్పుడైతే తెచ్చానండి. తెచ్చుకొని ఇవన్నీ కూడా పైన పొక్కంతా కూడా శుభ్రంగా తీసేసుకోవాలి. ఓయమ్మ, ఇన్ని కంకుల్ని గింజలు ఎలా వలవాలి అని చెప్పి చాలామందికి డౌట్ రావచ్చండి. ఆ డౌట్ పడాల్సిన అవసరం లేదని నేను చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్తో ఈ గింజలను ఎలా వలవాలో మీకు చూపిస్తాను. తప్పకుండా చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
ఈ మొక్కజొన్న కంకులండి, స్వీట్ కార్న్ కానీ నార్మల్ నాటు కంకులు కానీ వీటిలో ఎన్నో రకాల పోషకాలు అయితే ఉన్నాయంటండి. ముఖ్యంగా చెప్పాలంటే మన బాడీలో క్యాన్సర్ కణాలను చంపే గుణం అయితే ఈ మొక్కజొన్న కంకులు అయితే ఉందంటండి. పిల్లలకు ఎక్కువగా స్నాక్స్ రూపాన చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు ట్రై చేయండి.
ఒకరోజు అయితే మా ఇళ్ళ దగ్గర అడిగానండి, 2 కంకులు వచ్చి 60 రూపాయలు చెప్పారండి. 50 రూపాయలకి ఏమంటే ఇచ్చింది. ఇంత కాస్ట్ అని చెప్పి అనిపించిందండి. తర్వాత 2 డేస్ తర్వాత నేను మా బజార్కి వెళ్ళి వస్తూ ఉంటే అక్కడైతే ఆటోలో ఈ విధంగా అమ్మారు. ఇట్లాగా చీప్గా ఉన్నప్పుడు మనం ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ కంకుల్ని ఈజీగా ఎలా వలవాలో చూడండి. ఇప్పుడు చూడండి, ఈ మొక్కజొన్న కంకులు అయితే నిడుంకి అయితే కట్ చేశాను అనమాట. కత్తితో జాగ్రత్తగా కోయండి. అది కటింగ్ చేయలేని వాళ్ళండి ముందు మొక్కజొన్న కంకిని 2 ముక్కలుగా కట్ చేసుకొని చాకుని ఆ కంకి మీద పెట్టేసి ఒక సుత్తి దగ్గర కొట్టారనుకోండి, అప్పుడు ఈజీగా కూడా మనకి 2 ఉప్పులుగా వచ్చేస్తుందండి. అలాగా కూడా చేసుకోవచ్చు. నేను మీకు అది చూపించలేదండి. ఇప్పుడైతే నేను ఇవి ఎలా వలవాలో చూడండి. చాలా ఈజీగానే ఈ విధంగా ఒక చేతితో కంకిని పట్టుకొని ఒక చేతితో పిడికిలతో బొట్టినీళ్ళతో ఇలా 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 అన్నారనుకోండి, చాలా ఈజీగా పట్లు పట్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇంత ఫాస్ట్గా కూడా వలవచ్చు అనిపిస్తుంది. చూడండి, ఒక్క నిమిషంలో కల్లా కంకి అంతా కూడా వలిచేసాను. ఇంకొక మెథడ్ అయితే చూపిస్తాను చూడండి. కత్తిపేటతో పని లేకుండా కంకి తీసుకొని ఫస్ట్ 2 ముక్కలుగా చేతి ఇంచేసుకొని ఈజీగా ఇరిగిపోద్ది. కంకిని ఒక చేతితో పట్టుకొని మధ్యలోనండి ఒక్క లైన్ కానీ చిన్నగా తీసుకున్నారనుకోండి, కాస్త టైం అయితే పట్టుద్దండి. తర్వాత ఇందాక ఎంత ఫాస్ట్గా తీసామో అంత ఫాస్ట్గా ఒలుచుకోవచ్చు అనమాట ఈ విధంగా కూడాను. ఇప్పుడు పిల్లకాయలకన్నీ కత్తిపీటతో కట్ చేయని చేత రావట్లేదండి, చాకుతో కట్ చేయని కూడా భయపడుతూ ఉంటారు కదండి. అలాంటి పిల్లలకి ఈ రెమెడీ అయితే బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత ఫాస్ట్గా అయితే ఒలుస్తున్నానో. తప్పకుండా మీరు కూడా ఈ రెమెడీని పాటించి ఒలుచుకోండి. నాకైతే ఈ గింజని ఒలిచేసరికి ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు అని పట్టింది. అంత ఫాస్ట్గా అయితే అయిపోయింది. చేయి మాత్రం ఏమాత్రం నొప్పి పట్టలేదు. చూసారు కదండి, ఒక తాంబాలం గింజలు అయితే వచ్చాయండి. నిజంగా 100 రూపాయలకి ఇన్ని గింజలు అంటే అసలు అబ్బా అనిపిస్తుంది కదండి ఎవరికైనా కూడాను. అవే కాదండి, ఇంకా 1.5 కంకి అయితే నేను పక్కన ఎత్తిపెట్టాను. వాటితో మీకు ఒక మంచి రెసిపీ చూపిద్దామనేసి అది కూడా ఇప్పుడే చూపిస్తానండి. చూడండి ఎన్ని గింజలోనూ వీటిని మనం చక్కగా జిప్లాక్ కవర్ కానీ ఉంటే ఆ కవర్ కానీ వాటిలో పోసుకొని, లేదా ఒక మంచి ప్లాస్టిక్ డబ్బా గాలిపోని డబ్బా కానీ ఉంటే ఆ డబ్బాలైనా కూడా పోసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేయాలో ఇప్పుడైతే మీరు చూడండి.
జిప్లాక్ కవర్లు ఎక్కడ చిక్కుతాయని మీరు అనుకోవచ్చండి. షాపుల్లో అమ్ముతుంటారు, లేదా మనం బట్టలు తెచ్చుకునేటప్పుడు బట్టల షాపులో టీ షర్ట్లు, బనీన్లు అవి తెచ్చుకునేటప్పుడు అండి వాటిలో పెట్టి మనకి ఇస్తూ ఉంటారండి. అలాంటప్పుడు కూడా మనం వాటిని పడేయకుండా జాగ్రత్త చేసుకొని ఈ విధంగా కూడా వాడుకోవచ్చు.
నా దగ్గర ఉన్న జిప్లాక్ కవర్లండి ఇన్ని బట్టే పట్టవు కాబట్టి నేను అన్ని ఒకే దాంట్లో పోద్దామనేసి ఇది డబ్బా అండి. ఇది 5 కేజీల ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న దానికని మా బాబు తెచ్చాడు. 250 రూపాయలు అండి ఈ డబ్బా కాస్ట్ అయితేను. నాకైతే అమ్మ ఇంత కాస్ట్ అవసరమా అని చెప్పి అనిపించి నాకు నచ్చలేదు. మా బాబు అయితే మందిరం మమ్మీ ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు అని చెప్పి తెచ్చాడు. అన్నీ అయితే ఈ డబ్బాలో పడతాయనేసి పోసానండి. పోసేసి ఆ మూత అయితే కతక్కన గట్టిగా పెట్టేయాలన్నమాట. పెట్టేసి ఇప్పుడైతే నేను డీప్ ఫ్రిడ్జ్ అయితే పెడుతున్నానండి. మనము వీటిని వాడుకునేటప్పుడు అండి కావాల్సిన వరకే కొన్ని తీసేసుకొని వెంటనే మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ టైం మనం బయట పెట్టకూడదు, అప్పుడే మనకి ఇవి ఎక్కువ నెలల పాటు నిలవ ఉంటాయి. నేను 1.5 కంకి ఎత్తి పెట్టాను కదండి. ఆ కంకిని అయితే ఇప్పుడు నేను ఈ విధంగా చాకు ఇలా పెట్టుకొని ఒక సుత్తితో కొట్టేవరకు ముక్కలు ముక్కలుగా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు.
ఆ ముక్కలతో నేను ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా తిన్నారనుకోండి, ఇక్కడ మీరు మామూలు మొక్కజొన్న కంకులు అయితే తినరనమాట. ఇదే విధంగా చేసుకొని తింటారు. వీటిని మసాలా మొక్కజొన్న కంకులు అంటారు. ఇట్లా మొక్కజొన్న కంకులు కట్ చేసుకున్న తర్వాత తాంబాలను పెట్టుకొని ఒక పక్కన ఒక పెద్ద స్పూన్ నిండా కారం అయితే వేస్తున్నానండి. తర్వాత ఒక చిన్న స్పూన్తో ఉప్పు కూడా వేస్తున్నాను. తర్వాత కొంచెం నూనె వేయాలి, ఒక స్పూన్ నూనె వేయాలండి. తర్వాత ఒక అర స్పూన్ దాకా నిమ్మరసం అయితే వేసుకోవాలి. అవంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మనకు ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మొక్కజొన్న కంకులు ఉన్నాయి కదండి, ఆ కంకులకి ఆ పేస్ట్ అంతా కూడా బాగా అప్లై చేయాలండి, అన్నిటికీ వచ్చేలాగా. తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి ఒక బాండ్లు అయితే ఒకటి తీసుకోవాలండి. తీసుకొని స్టవ్ అంటించుకొని ఆ బాండ్లు పెట్టేసుకొని దాంట్లో ఒక 2-3 స్పూన్ల దాకా అయితే ఆయిల్ వేసాను. వేసేసి అవి బాగా ఆయిల్ హీటెక్కిన తర్వాత మనకి ఆ బాండ్లు ఎంతవరకు పడుతుందో అంత అన్ని మనకి మొక్కజొన్న కంకులు అయితే అన్నీ కూడా మనం పెట్టేసుకోవాలండి. బాణట్లకి అన్నీ పెట్టేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకోసుకొని కానీ ఒక 5 నిమిషాలు కానీ ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా ఆవిరితోనే మనకి కంకులు అనేవి బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు చూడండి, నేనైతే మూత తీసి చూపిస్తాను, ఏం చక్కగా ఉడికాయో చూడండి, బాగా అయితే ఉడికిపోయాయండి. తర్వాత మళ్ళీ కూడా అవన్నీ కూడా మళ్ళీ తిరిగేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. ఏ మాత్రము వాటర్ అనేది లేకుండా ఆ ఆయిల్తోనే ఆవిరితోనే చక్కగా స్వీట్ కార్న్ అంతా కూడా బాగా ఉడికి మసాలా అంతా బాగా పట్టిందండి. ఇప్పుడైతే పూర్తిగా ఉడికేసింది. చూడండి ఎంత బాగా ఉడికిందో, అన్నీ కూడా బాగా ఉడికాయి ఈవెన్గా. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. వెంటనే మనం తినకుండా ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి కొంచెం చల్లారిన దాకా ఉంచామనుకోండి, ఇంకా ఆ వేడికి అంతా కూడా పీల్చుకొని చక్కగా ఉడికి ఉప్పు కారం పులుపు బాగా పడుతుందండి. ఇప్పుడైతే కూడా ఇవన్నీ కూడా ఒక ప్లేట్కి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి మసాలా స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. నేనైతే ఒకటి ఇలా పట్టుకొని కొరుక్కొని తింటుంటే చాలా మెత్తగా చాలా అంటే చాలా బాగుందండి. తినేదానికి చాలా ఈజీగా ఉంది. మామూలుగా మనం కంకులు తింటే ఒలుసుకొని తినాలి కదండి, అలా కాకుండా పట్టుకొని కొరుక్కొని తింటుంటే సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఐటెం అయితే మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టి 2 డేస్ అయిందనమాట. ఇవి చూడండి ఎంత సౌండ్ వస్తుందో గలగల అంటూ. గింజలు కూడా చూడండి ఒత్తకపోకుండా ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయనో. మనం కావలసినప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని పక్కన కొన్ని గింజలు పక్కన పెట్టుకొని వెంటనే మూత తక్కన పెట్టేసి మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మనకి ఎక్కువ నెలల పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడైతే నాకు కావాల్సిన వరకు నేనైతే ఒక గిన్నెలో అయితే పోసుకుంటున్నానండి. పిల్లలకు ఎంతో ఇష్టమైనటువంటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి రెసిపీ అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇవి ఏంటంటే ఇది కూడా అండి, దీంట్లోకి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ అవన్నీ కూడా మసాలా వేసుకొని చేసుకునేదనమాట. ఇది వాటర్లో ఉడకబెట్టుకునే పని లేకుండా చక్కగా ఆవిరితో ఉడకబెట్టుకొని చేసుకోవాలండి. పిల్లలకు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడైతే మనం స్టవ్ అంటించుకొని ఒక దబరైతే పెట్టుకోవాలండి. అందులో ఒక స్టాండ్ కానీ లేదా ఒక దబ ఒక గిన్నె కానీ బాలించుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గిన్నెలో స్వీట్ కార్న్ గింజలు అయితే వేసుకొని దాంట్లో కాస్త సాల్ట్ అయితే వేసుకొని ఆ గిన్నె మీద పెట్టేసుకొని ఆవిరిపోకుండా మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి.
చూడండి, ఎక్కువ కాలం మనం టమోటాలు కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ నిల్వ ఉండాలి ఫ్రిడ్జ్లో అనుకుంటే ఈ విధంగా పెట్టుకోండి. ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని కింద ఒక పేపర్ వేసుకొని అందులో క్యారెట్ బీట్రూట్ అండి. క్యారెట్ బీట్రూట్ చూడండి 1 మంత్ అయ్యిందనమాట, ఎంత ఫ్రెష్గా ఉందని. నాకు కావాల్సిన ఒక క్యారెట్ చాలు, ఆ క్యారెట్ అయితే పక్కన పెట్టుకునండి. చూడండి టమోటాలు చూడండి, ఇది కూడా 1 మంత్ అవుతుందండి. టమోటాలు ఆ తొడిగిన దగ్గర అండి బాయిల్ చేసి ప్లాస్టిక్ డబ్బాలో కింద పైన పేపర్ వేసుకొని మూత పెట్టుకొని 1 మంత్ పైన ఈజీగా ఉంటాయండి. ఇప్పుడు నాకు కావాల్సింది ఒక టమోటా, ఒక క్యారెట్, ఒక 2 ఎర్రగడ్డలు అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చూడండి స్వీట్ కార్న్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఒకసారి మీకు నలిపి చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా ఉడికాయనో, చాలా బాగా ఉడికాయండి. ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఆ స్వీట్ కార్న్ అన్నీ కూడా ఒక బౌల్ అయితే పోసుకోవాలండి. తర్వాత మనకి కావలసిన క్యారెట్, ఎర్రగడ్డలు, టమోటా అవన్నీ కూడా చక్కగా కడిగేసుకొని తర్వాత ఏమంటే ఈ విధంగా క్యారెట్ తురిమి పెట్టుకోవాలి. కట్ చేసి సన్నగా ఎర్రగడ్డలు కట్ చేసుకోవాలి. అలాగే టమోటా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర అంటే కొత్తిమీర వేసుకోండి, లేదా కరివేపాకు ఉంది కాబట్టి అది వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా కట్ చేసుకున్నవన్నీ కూడా ఈ స్వీట్ కార్న్లు అయితే వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోండి. తర్వాత దాంట్లోకి కారము పచ్చిమిరపకాయలు కానీ వేసుకుంటే సన్నగా వేసుకొని, లేదా అది పిల్లలు తినరు కాబట్టి కొంచెం కారం చల్లుకోండి. నాకైతే కొత్తిమీర లేదండి, అందుకని కరివేపాకు వేసుకున్నాను. కొంచెం కారం అండి, ఎక్కువ వేసుకోబాకండి. కొంచెం కారం అయితే వేసుకోండి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మనం ఇవన్నీ వేసాం కాబట్టి మనకే సాల్ట్ తగ్గుతుంది. చిన్న అర స్పూన్తో నిమ్మరసం అయితే వేస్తున్నానండి. ఆ నిమ్మరసం కూడా వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి అండి, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి ఒక చిన్న హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. జీలకర్ర పొడి వేసినందువల్ల అండి టేస్ట్కి టేస్ట్, మంచి వాసనకు వాసన అండి. అంతేకాదండి మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గిపోతుందండి. ఎంత మంచిది జీలకర్ర పొడి. అంతేనండి, ఎంతో రుచికరమైన స్వీట్ కార్న్ మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఎంత టేస్ట్గా ఉందంటే చాలా బాగుంది. మా వారికి పెట్టాను, చాలా బాగుందని చెప్పి అన్నారు. ఇది సాయంకాలం స్నాక్స్ లాగా, మార్నింగ్ టిఫిన్ లాగా కూడా తినొచ్చండి. నేనైతే ఇది తిన్న రోజు అయితే మేము సాయంకాలం ఫుడ్ కూడా తినేదనమాట. ఎంత ఆరోగ్యానికి చాలా మంచిది, కడుపులో కూడా చాలా ఫుల్గా అనిపించిందండి. ఎంత బాగుంటుంది. తప్పకుండా వెయిట్ లాస్ అవ్వాల్సిన కూడా ఇట్లాంటివి చేసుకొని తినండి, టిఫిన్ లేకుండాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అండి, ఉంటా.